వెన్నెలని కాపాడడానికి వచ్చిన వరలక్ష్మిని కూడా బంధించేసింది నాగమ్మ. అయితే ఇంకా చెప్పినట్లు చేస్తుంది. తన తల్లి ప్రాణం కోసమైనా మన మాట వింటుంది అని అయితే అనుకుంటే వెన్నెల అదిరిపోయే ప్లాన్ వేస్తుందంట. అమ్మవారికి మొక్కుకొని, అమ్మ నీదే మొత్తం భారం, నేను తప్పని పరిస్థితులు ఇలాంటి పై ఇలాంటి పని చేస్తున్నాను అయితే చెప్పి అమ్మవారు పోనింది అన్నట్టుగా యాక్టింగ్ చేస్తూ కేశవని ఎగిరి కాలుతో తన్ని కింద పడేసి తొక్కి విపరీతంగా కొట్టి ఆ తర్వాత శంకర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయిని వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటే నువ్వెలాంటి వాడివిరా, నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని అయితే చెప్పి నెట్టేస్తుంది అనమాట. నెట్టడం కాస్త అమ్మవారి శూలం మీద చెయ్యి గుచ్చుకొని బ్లడ్ అయితే వస్తూ ఉంటుంది. అది చూసిన రజనీ కడుపు మండుతుందే తప్ప ఈ నాగమ్మకి ఏ మాత్రం ఫరక్ పడదనమాట. పోతే పోయినలే అన్నట్టుగా. అయితే నా బిడ్డకి దెబ్బ తగిలింది, రక్తం పోతుందని బాధపడుతూ అమ్మ శాంతించమ్మా శాంతించమ్మా అని రజనీ వేడుకుంటూ ఉంటుంది. అయితే ఊరు జనాలు అందరి ముందు ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేయడం ఏంటి, ఇది నేను అసలు సహించను, నా ఆశీర్వాదాన్ని మీరు ఎగతాళి చేస్తున్నారు, ఇది అస్సలు సహించను, ఖచ్చితంగా మీ అందరికి నేను శిక్ష వేస్తాను, నా మాట కాదని ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని చూస్తే తర్వాత పరిణామాలు వేరేలా ఉంటాయని చెప్పడంతో శంకర్కి సడన్గా అప్పుడు శంకర్ పెళ్లి చేసుకున్నప్పుడు అంటే మర్రి ఊడలమ్మ సమక్షంలో కదా పెళ్లి చేసుకున్నాడు, అదైతే గుర్తొస్తుంది. అంటే నిజంగానే అమ్మవారికి పోనిందా, అమ్మవారి ఇలా చెప్పిస్తున్నారా అన్నట్టుగా అనుకుంటాడు. కానీ ఈ నాగమ్మ ఒకటి ఉంది కదా, శంకర్ నువ్వు నమ్మకు, కావాలని అది వెన్నెల యాక్టింగ్ చేస్తుంది ఇదని తప్పించుకోవడం కోసం అని అంటే, పెద్దమ్మ నీ మాట కోసం నా ప్రాణం పోయినా పర్లేదు, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను అని అయితే చెప్తాడు. నా ప్రాణాలు ఇచ్చడానికి కూడా సిద్ధపడతాను అంటే రజనీ కోపం వచ్చి చెంప చెల్లమనిపిస్తుంది అనమాట. ఎందుకారా నేను తొమ్మిది నెలలు నిన్ను మోసి కనింది, నువ్వు వేరెవరి కోసం ప్రాణాలు అర్పించడం కోసమా అంటూ తిడుతూ ఉంటే ఇక అందరూ కలిసి ఏదో అవసూచకంగా అనిపిస్తూ ఉంది ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆపేయండి అంటే నాగమ్మ సరే ఇప్పుడు ఆపేస్తాను కానీ రేపు పెళ్లి మాత్రం ఆపను అంటూ పెళ్లి ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్నట్టు చెప్తుంది. ఇక వెన్నెల ఈ రోజు అయితే ఆపగలిగాను కదా, రేపు ఏదో ఒకటి చేద్దాంలేని అయితే అనుకొని ఒకసారి కళ్ళు తిరిగి పడిపోతుంది. వెన్నెలకు ఉన్నది ఒక్క రోజే టైం అనమాట. అటు వరలక్ష్మినే శంకర్ని మార్చి అంటే నీ తండ్రిని చంపింది నాగమ్మే అని చెప్పి మొత్తం నిజాల్ని నాగమ్మ కుట్రలని బయటపెట్టి శంకర్ని మార్చి శంకర్నే నాగమ్మకి తిరుగు అస్త్రంలాగా ఉపయోగించబోతోంది వరలక్ష్మి. మరి ఇది ఎలా జరుగుతుందో ఏమనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.